నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
ఇప్పుడు అసలు సర్పదోషాలు అంటే ఏంటి గురువు గారు? ఇప్పుడు పన్నెండు రాసుల వారికి సర్పదోషాలు ఎలా ఎఫెక్ట్ చేస్తాయి?
ఓకే, యా, తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ సర్పదోషము అనేటువంటిది ఏదైతే ఉందో ఇది పర్టికులర్గా కొన్ని గ్రహాల యొక్క కాంబినేషన్స్ వల్ల ఏర్పడతాయి. అంటే శని కేతు, అంటే శని రాసుల్లో కేతు ఉన్న, కేతు రాసుల్లో శని ఉన్న, కేతు రాసులు ఉండవు కాకపోతే కేతుతో కలిసి ఉన్న శని ఉన్న, అదేవిధంగా రవి రాహువు, శని కుజ, కుజ రాహువు, కుజుడు బుధుడు, ఇట్లా కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి సర్పదోషానికి. అవి ఒక్కొక్క లగ్నాన్ని బట్టి, ఒక్కొక్క రాశిని బట్టి, అండ్ అలాగే మనకి లగ్నం నుంచి ఉండేటువంటి భావాన్ని బట్టి, వాళ్ళకు ఉండే పోర్ట్ఫోలియోని బట్టి అది ఎఫెక్ట్ ఇస్తూ ఉంటుంది. బట్ జనరల్ సర్పదోషం ఉంటుంది. అంటే మేషంలో కానీ వృశ్చికంలో కానీ రాహు ఉన్నా, లేకపోతే కుంభ మరియు అదేవిధంగా మకర రాశుల్లో కేతు ఉన్నా, అదేవిధంగా శని రాహు రాహువారు శని వెళ్ళి మనకి రాహు శని కలిసి ఉండి సింహరాశుల్లో ఉన్నా, ఇది ఒక రకమైనటువంటి సర్పదోషం ఇస్తుంది. ఇది ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఆరు ద్వాదశ రాసుల వారికి డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తుంది దీని ఫలితం అనేటువంటిది.
గురువుగారు, ఇప్పుడు ఈ కుంభరాశి లేదా ఈ కుంభలగ్నం వారికి ఈ సర్పదోషాల వల్ల కలిగే సమస్యలు ఏంటి, దానికి పరిహారాలు తెలియజేయండి.
యా, ఒకటేనమ్మా, సర్పదోషము అనగానే భయపడడం కాకుండా చాలా సింపుల్గా మనం రెమెడీ చేసుకుంటే క్లియర్ అవుతుందనే భావనలో ఉండాలి.
Okay okay
first భయపడడం మానేసేయండి సర్పదోషం విషయంలో. రెండోది ఏంటంటే వీరికి రాహు ద్వారా మూడు పది స్థానాలు లేదా ఆరు ఏడు స్థానాలు ఎక్కువ ఎఫెక్ట్ వస్తాయి. మూడు పది స్థానాలు అంటే ఏమిటి, మేషంలో ఉన్నాడు అనుకోండి రాహు, వీళ్ళు పర్టికులర్గా వీళ్ళ సిబ్లింగ్స్ అంటే ఒక్కొక్కసారి ప్రతిసారి అన్నదమ్ములతో అక్కచెల్లెలతో గొడవ రావాలని లేదు.
okay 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 అవును
ఒక్కొక్కసారి వీళ్ళ జ తల్లిగారికి వీళ్ళు జన్మించక ముందు కానీ జన్మించిన తర్వాత కానీ ఏదైనా మిస్క్యారేజ్ రూపంలో కూడా దోషం పోతుంది ఒక్కోసారి, అది గమనించుకోవాలి.
అవును
ఒక సర్పదోషం ఎలా పనిచేస్తుంది అనే దాని మీద. అయితే వీళ్ళు ఏంటంటే ముఖ్యంగా కొంత సిబ్లింగ్స్తోని అగ్రిమెంట్స్ చేసేటప్పుడు, ఏదైనా ఫ్యాక్టరీ రిలేటెడ్ సంబంధించిన అగ్రిమెంట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే తొందరపాటుగా ఆవేశంగా చేసే పనుల వల్ల ఇబ్బంది వస్తుంది వీరికి. మరి దశమంలో సర్పదోషం ఏర్పడింది అనుకోండి, కెరియర్ విషయంలో సడన్ చేంజెస్ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి.
okay
మరి ఈ కెరియర్ విషయంలో ఎక్కువ దోషాలు జరుగుతున్నాయి, దశమంలో సర్పదోషం ఉంది అన్నప్పుడు పర్టికులర్గా మినుములు దానంగా ఇస్తూ ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః అనేటువంటి నామము, ఓం స్కందాయ నమః అనే నామం చేసుకోవడం ద్వారా వీరికి తొందరగా బయటపడడం జరుగుతుంది.
okay
లేదా ఓం దుర్గాయ నమః కూడా చేసుకోవచ్చు.
okay
అలాగే ఆరులో సర్పదోషం ఏర్పడింది అనుకోండి కుంభం వారికి, అప్పులు ముఖ్యంగా సోమవారాలు పూట అప్పులు ఇవ్వడం తీసుకోవడం చేయకూడదు. వీళ్ళ వల్ల వీళ్ళు ఇరుక్కుంటారనమాట పర్టికులర్గా.
okay
అది అది మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. అలాగే కొంచెం కొంచెం వాటర్ రిలేటెడ్ ఇష్యూస్ వల్ల గొడవలు కూడా వస్తుంటాయి. కొన్ని మనస్పర్ధలు లేదా మేనమామ వరుస వాళ్ళతో మనస్పర్ధలు రావడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
కొంతమందికి సప్తమంలో ఏర్పడుతుంది సర్పదోషం, ఇదే కుంభలగ్నంలో పుట్టిన వారికి. అప్పుడు ఏమిటి అంటే జీవిత భాగస్వామికి ఒకవేళ విదేశాల్లో ఉన్నట్లయితే సర్పదోషం నల్లిఫై అయిపోతుంది. ఇక్కడ ఏంటంటే ఒక సర్పదోషం ఏర్పడినప్పుడు అది కొన్ని కొన్ని కర్మల ద్వారా కొంత నల్లిఫై కూడా అయిపోతుంది.
ఓకే.
అది కూడా మనం అర్థం చేసుకోవాలి.
ఓకే.
ఒక్కొక్కసారి అలాంటి కర్మలు వాళ్ళు ఏమి చేయలేదు లైఫ్లో అన్నప్పుడు నల్లిఫై అవ్వదు.
ఓకే.
అంటే జీవిత భాగస్వామి విదేశాలకు వెళ్ళారు, అప్పుడు నల్లిఫై అయిపోతుంది. అంటే ఏమిటి, అయ్యో పలానా హస్బెండ్ అంటే ఆ అమ్మాయి యొక్క హస్బెండ్ విదేశాల్లో ఉన్నారు, మరి ఎడబాటు ఉన్నారుగా, ఇది ఒక పెయినే కదా దగ్గరగా లేనప్పుడు, దానివల్ల ఆ రకంగా పెయిన్ అనుభవించడంలో పోతుంది ఒక్కోసారి.
అవును. అవును.
కానీ ఇక్కడ సప్తమ స్థానంలో సర్పదోషం ఏర్పడినప్పుడు మాత్రం వీళ్ళు జీవిత భాగనే భాగస్వామిని ఎంపిక చేసుకునే విషయంలో జాగ్రత్త తీసుకోవాలి.
ఓకే. ఓకే.
ఒకవేళ ఎంత మనం ట్రై చేస్తున్నా వివాహం కుదరట్లేదన్నా లేకపోతే ఎక్కువ స్ట్రెస్ అవుతున్నారు అన్నప్పుడు చేయవలసింది ఏమిటి అంటే పర్టికులర్గా వీళ్ళు గమనించవలసింది ఎప్పుడు కూడా ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, వీళ్ళకి ఆదివారాలు శనివారాలు ముఖ్యంగా జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకోవడం చేయకూడదు. ఆది శనివారాలు వివాహం చేసుకోకూడదు, అది గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
అండ్ అలాగే లలితా సహస్రనామాల్లో ఎంత ట్రై చేస్తున్నా అవ్వట్లేదు అన్నప్పుడు కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమః చేసుకోవడం ద్వారా వీళ్ళకి మ్యారేజెస్ సెట్ అవ్వడం జరుగుతుంది.
ఓకే.
అలాగే లగ్న వ్యయస్థానాల్లో సర్పదోషం ఏర్పడుతుంది కొంతమందికి. అంటే లగ్నంలో కేతువు లేదా పన్నెండులో కేతువు ఉంటాడు. ఒకవేళ లగ్నంలో కేతు ఉన్నాడు, కుంభంలో కేతు ఉన్నాడు, అప్పుడు వీళ్ళు బిజినెస్లు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలమ్మా.
అవును. అవును.
తొందరపడి ఏ బిజినెస్ పెడితే ఆ బిజినెస్లోకి వెళ్ళకూడదు అనేటువంటి శాస్త్రం చెప్తుంది.
ఓకే.
మరి ఏమంటే మా ఫాదర్ది బిజినెస్ అని అంటే నేను మా ఫాదర్ బిజినెస్ కంటిన్యూ చేయాలి, నాకు వేరే దాని మీద అవగాహన లేదంటారు కొంతమంది.
అవును.
అలాంటప్పుడు నిత్యము రోజు ఒక అరగంట సేపు కనీసం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనా భజంగికాయ నమః చేసుకుంటే మీకు కలిగిన దోషం తొలగి అమ్మవారి అనుగ్రహంతో మీరు బిజినెస్లో రాణించగలుగుతారు.
ఓకే.
కొంతమందికి పన్నెండులో జరుగుతుంది కేతు, అలాంటప్పుడు విదేశాలకు వెళ్ళకూడదు, ఉన్న ప్రదేశంలోనే వీళ్ళు సెటిల్ అవ్వాలి.
సెటిల్.
అండ్ అలాగే తండ్రి గారి ఆస్తి విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉంటే ఏదైనా సరే వీళ్ళు బయట దేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేద్దాము అనుకుంటే మాత్రం తొందరగా సెట్ అవ్వదు. ఏదో ఇంకా వాళ్ళ జన్మజాతకాల్లో బలంగా టూ ట్వెల్వ్ కాంబినేషన్ అంటారు, అంటే విదేశీ యోగం ఉంటే that is different case, but ఈ విషయాల్లో ఈ జాగ్రత్త తీసుకోవాలి.
okay. ఓకే.
అండ్ అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ సర్పదోషం ఏర్పడినప్పుడు కొద్దిగా అంటే కొంతమందికి తప్పదు బయటికి వెళ్ళాల్సి వస్తుందండి, కానీ ఇక్కడేమో ఇట్లా ఉంది, కానీ నేను ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా బయటికి వెళ్ళినప్పుడల్లా, కానీ వెళ్ళాల్సి వస్తుంది, కానీ బయటికి వెళ్ళినప్పుడల్లా ప్రాబ్లం ఫేస్ చేస్తారు. కొంతమంది విచిత్రంగా ఉంటుంది, ఎలా అంటే వాళ్ళకి వెళ్ళాలని ఉండదు కానీ వెళ్ళవలసిన పరిస్థితి వస్తుంది, కానీ వెళ్ళినప్పుడల్లా ఇబ్బందిగా ఉంటుంది. అప్పుడు ఏం చేయాలి అంటే గణపతి స్తోత్రము, ఆంజనేయ స్వామి ఆ హనుమాన్ చాలీసా డైలీ టూ టైమ్స్ చేస్తుండాలి.
ఓకే.
చేస్తే దోషం తగ్గుతుంది. మరియు దీంతో పాటు ఏదైనా సర్ప ఆలయాలు కానీ, గణపతి ఆలయాలకు కానీ, వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ అక్కడికి వెళ్ళి ఏదైనా సేవ చేయాలి. తద్వారా దోషం అనేటువంటిది కూడా తగ్గుతుంది.
ఓకే. గురువుగారు, ఇప్పుడు అసలు జాతకాలు లేని వారికి సర్పదోషం ఉంది అని ఎలా సిమ్టమ్స్ తెలుస్తాయి?
యా యా
ఇప్పుడు ఒకవేళ సిమ్టమ్స్ తెలిస్తే దాన్ని మనం ఎలా పరిహారం చేసుకోవచ్చు?
తప్పకుండా. యా చాలా మంచి ప్రశ్న వేసారమ్మా. ఇది తెలియక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు, అయ్యో నాకు జాతకం లేదు, నేను ఎలా తెలుసుకోవాలని.
అవును అవును.
చాలా ఈజీ, చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. దాన్ని చాలా ఈజీగా మనం క్లియర్ చేసుకోవచ్చు, మన లైఫ్ని హ్యాపీగా చేసుకోవచ్చు.
ఓకే.
అది ఎలాగో చెప్తాను చూడండి. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, వాళ్ళకి మాటి మాటికి సంతానం పొందే విషయంలో మిస్క్యారేజ్ ఎక్కువ అవుతున్నాయి అనుకోండి అమ్మా. పాపం వాళ్ళు ఏమి తప్పు చేయరు కానీ మిస్క్యారేజ్ అవుతూ బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి పంచమ స్థానంలో సర్పదోషం ఏర్పడిందని మనం అర్థం చేసుకోవాలి.
ఓకే.
అలాంటప్పుడు పెద్దగా భయపడకుండా దత్తాత్రేయుడి మంత్రం ఉంటుంది, జయ గురుదత్త శ్రీ గురుదత్త కానీ, లేకపోతే దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అని కానీ చేసుకున్న సర్పదోషం పోతుంది. అంటే వాళ్ళు అర్థం చేసుకోవాలి, ఓహో నాకు పంచమంలో సర్పదోషం ఉన్నట్టుంది.
ఓకే.
చాలా మంది ఏమనుకుంటారంటే సర్పదోషం ఏర్పడడానికి ఏదో పూర్వజన్మలో సర్పాన్ని చంపామనుకుంటారు. అలా కాదు.
ఓకే.
కొన్ని కొన్ని ఇప్పుడు స్త్రీలు చూడండి అమ్మ, డేట్ టైంలో పొయ్యి దగ్గరికి వెళ్ళకూడదు అంటారు, కిచెన్లోకి వెళ్ళకూడదు, వంట ఉండకూడదు, వాటి వల్ల కూడా సర్పదోషాలు ఏర్పడతాయి.
అవునవును. ఓకే.
అలా కొన్ని కొన్ని చేయకూడనటువంటివి చేయడం వల్ల కూడా సర్పదోషాలు ఏర్పడతాయి.
ఓకే.
అది అయితే ఇక్కడ అదొకటి సిమ్టమ్. రెండవది ఏమిటి అంటే సెటిల్ అవ్వలేకపోతున్నాను సరిగ్గా లైఫ్లో.
అవునవును.
అంటే సింపుల్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒకటి టెన్త్ లార్డ్ అయినా పాడై ఉంటాడు, దశమాధిపతి అయినా పాడై ఉంటాడు.
ఓకే.
దశమాధిపతి పాడైతే కొన్ని రోజులు మాత్రమే వాళ్ళు సెటిల్ అవ్వకుండా ఉంటారు, ఆఫ్టర్ that settle అయిపోతారు.
సెటిల్ అయిపోతారు.
కానీ సర్పదోషంలో కనుక ఏర్పడి మీకు దశమం పాడైంది అంటే అప్పుడు లైఫ్లో forty years, forty five years, fifty years దాకా వచ్చేస్తుంటాయి కానీ సెటిల్ అవ్వరు.
అవును అవును.
అది కెరియర్ పరంగా సెటిల్ అవ్వదంటే అర్థం చేసుకోవాలి, ఓహో ఓకే నాకు ఈ సర్పదోషం ఉంది. దానికి శాస్త్రాల్లో చాలా స్పష్టంగా చెప్పింది అంటే నువ్వు అమ్మవారిని నామం చేసుకుంటూ నీ నీ ప్రయత్నం నువ్వు చేయి, ఏ సర్పదోషం ఉన్నా సరే క్లియర్ అయిపోతుంది.
ఓకే.
ఎందుకంటే మనకి దేవి భాగవతంలో చాలా స్పష్టంగా చెప్పబడింది ఏమిటి, మనం చేసే పాపకర్మల వల్ల ఇవి ఏర్పడతాయి.
ఓకే. అవును అవును.
అవన్నీ అమ్మవారిని అమ్మవారి భక్తులుగా మారి అమ్మవారిని కనుక మనం స్మరణ చేసుకుంటే అవి క్లియర్ అయిపోతే మనం హ్యాపీగా ఉంటాం.
Okay.
దానికి చాలా సింపుల్గా సెటిల్ అవ్వట్లేదు, ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః, లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః. ఇది చేసుకొని నాకేంటి అమ్మవారు ఉంది, నాకేం భయం, సర్పదోషం ఉంటే ఏంటి, ఏ దోషం ఉంటే ఏంటి అనుకొని మనం కనుక ముందుకు వెళ్ళగలిగితే సూపర్గా కలిసి వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
Okay. Okay. Okay.
అలా సెటిల్ అవ్వకపోవడం, లేకపోతే అతని లైఫ్లో నేను చూశాను కొంతమందికి దాదాపు ఒక ఇరవై ఏళ్ళ వయసు నుంచి అతను వ్యాపారాలు చేయడం మొదలు పెడతాడు.
Okay.
ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని వ్యాపారాలు చేస్తారు.
అవును.
ప్రతి మూడు నెలలకి, ప్రతి ఆరు నెలలకి, ప్రతి సంవత్సరానికి ఒక వ్యాపారం మార్చేస్తుంటారు. ఏ వ్యాపారం కలిసి రాదు. అది కూడా సర్పదోషానికి ఒక సిమ్టమ్.
ఓకే.
అప్పుడు ఏంటంటే పర్టికులర్గా ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయ నమః.
మరి కొంతమందికి ఎప్పుడు ఏదో ఒక పెయిన్ఫుల్గా ఉంటుందమ్మా వాళ్ళకి లైఫ్లో, ఎప్పుడు చిన్నప్పటి నుంచి కూడా నాకు ఎప్పుడు ఏదో బాధేనండి అంటూ ఉంటారు.
అవును. అవును.
అలాంటప్పుడు ఏమిటంటే ఓం మధుసూదనాయై నమః అనుకోవాలి.
ఓకే.
మీరు గమనించవచ్చు, ఎవరికైనా బాగా పెయిన్ఫుల్గా ఉందండి నా లైఫ్లో ఎప్పుడు అనుకున్నప్పుడు వాళ్ళని చెప్పాలి, ఏమంటే మీరు మధుసూదనాయ నమః అనుకోండి అనగానే తెలియకుండానే వాళ్ళకి ఆనందం వస్తుందమ్మా.
ఓకే.
పెయిన్ఫుల్ ఉన్నా లేకపోతే కొంతమందికి ఆ ప్రతి దానికి భయపడుతూ ఉంటారు, అధైర్యంగా ఉంటారు, ప్రతిదీ భయపడుతున్నారంటే వాళ్ళు కూడా ఏదో సర్పదోషం ఉంది అంటే ఏమిటి, భయం వేస్తూ ఉంది.
అవును. అవును. ఓకే.
సర్పం యొక్క లక్షణం ఏంటి, అది అలర్ట్గా ఉంటుంది, ఎప్పుడేమవుతుందో అని.
అవునవును.
సర్పాన్ని చూసినా మనకు భయం వేస్తూ ఉంటుంది కదా.
ఓకే. అవునవును.
అంటే ఒక భయాన్ని క్రియేట్ చేసేటువంటిది వాళ్ళకి ఎప్పుడూ లైఫ్లో మైండ్లో అలా ఉంది అంటే వాళ్ళ సర్పదోషానికి గురైంది వాళ్ళ లైఫ్ అనేటువంటిది.
ఓకే.
అదొకటి. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ అసలు ఎందుకు వస్తాయంటే పూర్వజన్మల్లో వీళ్ళు ఎవరినో కావాలని భయపడుతూ వచ్చారు, ఆ యొక్క పాపం నీకు ఈ జన్మలో ఒక భయం రూపంలో వెంటాడుతుంది అలా అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
అండ్ అలాగే మాటి మాటికి చిన్న చిన్న విషయాలకి యాక్సిడెంట్స్ అవుతున్నాయి, లేకపోతే ప్రతిసారి ఏదో ఒక భారీ లాస్ వచ్చి తన్ని ముంచేస్తుంది.
అవునవును.
అంటే ఒక్కోసారి ఎలా ఉంటుందంటే అమ్మ, వీళ్ళు చక్కగా ఒక ఇల్లు కట్టుకుందామనో ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకుంది, ఏదో సంథింగ్ ఒక ప్రణాళిక వేస్తూ ఉంటారు. సరిగ్గా డబ్బులన్నీ సమకూరేసరికి ఒక పెద్ద లాస్ వచ్చి డబ్బులన్నీ పోతాయి, మళ్ళీ ప్రణాళిక, మళ్ళీ డబ్బులన్నీ పోతాయి.
అవును.
అదేదో చూడండి, మనకి వైకుంఠపాలు ఆడినప్పుడు ఆ గమ్యానికి వెళ్ళేసరికి ఇంకో పాము వచ్చి మింగేస్తుంటారు చూసారా, అలా పాము వచ్చి మింగేసినట్టుగా వీళ్ళ లైఫ్ లో పైదాకా వెళ్ళడం, మళ్ళీ కిందకి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది.
అవును. అవునవును. మళ్ళీ కిందకి.
అది కూడా సర్పదోషానికి మనం సర్పదోషం ఉందని అర్థం చేసుకోవాలి అక్కడ.
ఓకే.
అలాంటప్పుడు మీకు అంత పైకెళ్ళి మనకి మళ్ళీ డౌన్ అయిపోతున్నాము అన్నప్పుడు మనం ఏమైపోతాం, సర్వసాధారణంగా అలాంటి సమయంలో డిప్రెస్ వెళ్ళిపోతాడు మనిషి.
అవును.
ఛీ, నేనేం తప్పు చేశాను అంటే వీళ్ళకి తెలియదు కదా, ఈ జన్మలో నేను ఎవరికి తప్పు చేయలేదు కదా అనుకుంటాం. కానీ శాస్త్రం ఏం చెప్తుందంటే పాస్ట్ లైఫ్లో నువ్వు ఏదో మిస్టేక్ చేసి ఉంటావు, అందుకు నేను ఇలా వెంటాడుతుంది, దీనికి నువ్వేం కంగారు పడకు.
ఓకే.
లలితా సహస్రనామాల్లో ఓం అష్ట అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయి నమః అనే నామం ఉంది. ఇది వెనక చేసుకుంటే నీ అప్ అండ్ డౌన్స్ అనేవి క్లియర్ అవుతాయి. అంటే సగం దూరం వరకు ప్రయాణం ఉంది, ఇంకొంచెం అయ్యేసరికి నేను చేరుకుంటాను సరే మళ్ళీ కింద పడుతున్నాను.
అవునవును.
అంటే అష్టమీ చంద్ర అంటే అష్టమి నాడు చంద్రుడు ఉండేటువంటి ఆ యొక్క అష్టమి నాడు తిథి దేవత అని ఒకరు ఉంటారు, త్వరితాదేవి. ఆ త్వరితాదేవి యొక్క ఆరాధన జరుగుతుంది ఈ మంత్రం ద్వారా.
ఓకే. ఓకే. ఓకే.
అప్పుడు నువ్వు దాని నుంచి బయటపడగలుగుతావు అనేటువంటిది. అలాగే మరి కొంతమందికి మానసిక రుగ్మతలు ఉంటాయి, అది కూడా సర్పదోషం వల్ల ఏర్పడుతుందమ్మా.
అవును.
మానసిక రుగ్మతలు ప్రతి దానికి డిప్రెస్ అయిపోతాడు, ప్రతి దానికి ఇదైపోతుంది, సర్పదోషం అనమాట అది.
ఓకే.
దానికి ఏం చేయాలి అంటే ఒకటి, కొన్నిసార్లు ఉట్టి చంద్రుడు పాడైనా అలా జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లో ఒక్కోసారి శని పాడైతే కూడా వాళ్ళకి ఈ జాబ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉంటుంది.
ఓకే.
కొన్నిసార్లు బుధుడు పాడైతే వ్యాపారాల్లో కూడా కలిసి రాదు. ఇది కూడా చెక్ చేసుకోవాలి, శని పాడయ్యాడా బుధుడు పాడయ్యాడా, నిజంగానే సర్పదోషం ఉందా అనేటువంటిది.
అవును. ఓకే.
అయితే ఇక్కడ మనం జాతకం లేని వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి కొద్దిగా ఈ రెమెడీస్ చేసుకుంటే కూడా బాగుంటుంది.
అవునవును.
అయితే ఇక్కడ మానసికమైనటువంటి రుగ్మతలు పోవాలి అంటే మెడిటేషన్ చేసుకోవడము, ఓం మనస్విని అయిన మహా అనే నామస్మరణ చేయడము, అదేవిధంగా బియ్యము ఇటువంటివి దానంగా ఇవ్వడం, అన్నదానాలు చేయించడము, ఇట్లాంటివి చేస్తుంటే మానసికమైన వికారాలు తగ్గుతాయి.
ఓకే.
సో ఇక్కడ ఏంటంటే ఈ సర్పదోషం ఉంది కానీ నాకు జాతకం తెలియదు అనుకునేటువంటి వారు ఈ యొక్క సిమ్టమ్స్ ద్వారా కనుక్కోవచ్చు. కానీ నేను చెప్పేది ఒకటి, జ్యోతిష్ శాస్త్రం అనేటువంటిది మనం ఏదో భయపడడానికి కాదు, ఒక మార్గం చూపించడానికి, జ్యోతి.
ఓకే. అవును.
కాబట్టి ఇవి చేసుకొని ఖచ్చితంగా వీళ్ళు బయటపడవచ్చు.
ఓకే. ఓకే.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే అమ్మ, సర్పదోషాలు ఏర్పడినప్పుడు నేను చెప్పినటువంటి లలితాసహస్రనామాల్లో ఈ నామాలతో పాటు రావి చెట్టు ఉంటుంది మనకి. ఆ రావి చెట్టు చుట్టూ మనకి సర్ప ప్రతిష్ఠ చేసి ఉంటాయి.
ఓకే.
దాని చుట్టూ ప్రదక్షిణం చేసి చక్కగా వాటి మీద పసుపు కుంకుమ గంధం కలిపిన వాటర్తో అభిషేకం చేయడం ద్వారా సర్పదోషం ఒకటి పోతుంది. గోసేవ చేయడం ద్వారా కూడా పోతుంది. అయితే కొంతమంది విదేశాల్లో ఉంటారు, అప్పుడు అలాగా అన్నప్పుడు సర్పసూక్త పారాయణం అని ఉంటుంది.
అవును.
అది వినడం కానీ చదవడం కానీ సర్పసూక్త పారాయణం చేయించుకోవడం ద్వారా కూడా మనకి క్లియర్ అవుతుంది అని చెప్పి చెప్తుంది శాస్త్రం. అది
Okay, thank you so much గురుగారు. ఇప్పుడు సర్పదోషాలు తగిలితే మనం ఎలా ఎఫెక్ట్ అవుతామో, ఒకవేళ ఎఫెక్ట్ అయితే వాటి పరిహారాల గురించి చెప్పినందుకు thank you so much. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. నమస్కారం.
శ్రీమాత్రే నమః.